ప్రతిరోజు ఇంట్లో వాడుకునే వెజిటబుల్ చాపింగ్ బోర్డ్ని మీరు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. మీరు cleaning చేసే పద్ధతిలో మాత్రం క్లీన్ అయితే అవుతుంది, కానీ చూడటానికి అందంగా ఉండదు. ఎందుకంటే మనం కట్ చేసుకున్నప్పుడు చాకువి స్క్రాచెస్ అవి ఇవి పడుతూ ఉంటాయి. కొద్ది రోజులకి అవి మీకు చూడటానికి బాగోక చాలా మంది పారేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు వచ్చే కొన్ని వుడెన్ చాపింగ్ బోర్డ్స్ అనేవి కూడా చాలా చీప్ క్వాలిటీ వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే ఆ వుడ్ అనేది త్వరగా అరిగిపోయి స్క్రాచెస్ పడి మనం తినే ఫుడ్లోకి కూడా వెళ్తుంది. నేను చెప్పినట్టుగా పాలిష్ పెట్టుకున్నట్లయితే ఆ స్క్రాచెస్ కూడా కనపడకుండా ఉంటాయి. మీరు కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఒకేసారి బెస్ట్ క్వాలిటీ కొనుక్కోండి. అండ్ ఎప్పటికప్పుడు మీరు హ్యాండ్తోనే ఇలాంటివి పాలిష్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిషన్తో చూపించిన, మీరు ఇలా పేపర్స్ అనేవి మీకు టూ త్రీ రూపీస్లో దొరుకుతాయండి. మీరు ఎక్కువ కాస్ట్ పెట్టవసరలా. ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు షీట్ తెచ్చేసుకొని మీరు చేత్తో రబ్ చేసుకుంటే మీకు మళ్ళీ అది కొత్త దానిలా తయారైపోతుంది. ఇది వుడ్డే కాబట్టి మీరు ఎన్నిసార్లు అయినా పాలిష్ పెట్టుకోవచ్చు, చాలా స్మూత్ గా ఉంటుంది. ఈ వీడియో చూపిస్తుంది ఏంటంటే కొత్త వెజిటబుల్ చాపింగ్ బోర్డ్ అనేది రెడీ చేస్తున్నాను. ఇది ఎలా రెడీ చేశాను అనేది నెక్స్ట్ వీడియో చెప్తాను. బాయ్.